హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం Egg pulusu చేసుకుందాము. దీనికి కావలసినవి కొంచెం మెంతులు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. వీటిని వేపుకుందాము. కొంచెం చిటపటలా ఆడనిస్తామండి. ఈ విధంగా వేగిన తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకుందాము. ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను కట్ చేసినవి. వీటిని కొంచెం వేయించుకుందాము. ఈ విధంగా వేపుకోవాలి. దీన్ని మిక్సీ జారులో వేసి మిక్సీ చేసేసుకుందాము. ఈ విధంగా మిక్సీ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. Egg pulusu కాబట్టి ఆయిల్ కంపల్సరీ పడుతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పొడి వేసుకుందాము. దీంతో ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. కొంచెం ఫిష్ కర్రీ లాగానే స్మెల్ వస్తుంది. సేమ్ ఫిష్ కర్రీ లాగానే ఉంటుంది పులుసు. మనం ఫిష్ చేపల పులుసు లాగానే వస్తుందండి. 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు. చూడండి, మంచి స్మెల్ వస్తుంది. కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. వేయించి పెట్టుకున్న ఉల్లిగడ్డలండి. దీన్ని ఇంకోసేపు వేపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను.
ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను. పులుసు కాబట్టి కారం కంపల్సరీ పడుతుంది. ఈ పులుసు రైస్లోకైనా చపాతీలోకైనా బాగానే ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది ఈ పులుసు. సేమ్ చేపల పులుసులానే ఉంటుంది. ఇప్పుడు మనం చింతపులుసు వేసుకుందాము. మ్యాక్సిమం ఒక 2 కప్పులు అనుకోండి చిన్నవి అయితే. ఒక 2 టీ స్పూన్ల సాల్టు. పులుసు కాబట్టి సాల్ట్ కంపల్సరీ పడుతుంది. మీకు అవసరం ఉంటే ఎంత పడుతుందో అంత వేసేసుకోండి. నేను ఒక 8 గుడ్లు తీసుకున్నాను. కొంచెం కట్ చేసి వేసుకుంటే ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. పులుసు కారం మసాలా బట్టి ఎగ్ చాలా బాగుంటుందండి. నా వీడియోలు చాలా ఉన్నవండి, చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఎలా వచ్చిందో రెసిపీ నాకు కామెంట్ బాక్స్లో తెలుపగలరు. కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఇది కొంచెం గ్రేవీలాగానే ఉంటుందండి, పులుసు కాబట్టి కొంచెం గ్రేవీ గ్రేవీగానే ఉంటుంది ఈ కర్రీ. 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసాను. Half teaspoon pepper powder. Pepper powder వేసుకుంటే బాగుంటుందండి. ఈ వర్షాకాలంలో కంపల్సరీ పెప్పర్ పౌడర్ తినాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ ఫుల్ టీ స్పూన్ ధనియా పౌడర్. గరం మసాలా మీరు చూసుకొని వేసుకోవచ్చు. కొంచెం ఇందులో నేను ఎక్కువనే వేసాను.
మ్యాక్సిమం కర్రీ అయినట్లేనండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ రెసిపీ ఎలా వచ్చిందో మీరు చేసి నాకు కామెంట్ బాక్స్లో కంపల్సరీ తెలుపగలరు. నా వీడియోలు చాలా ఉన్నాయి చూడండి. నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. అందరికీ బాయ్.